జగన్ అధికారంలోకి వస్తే రాష్ట్రం ఎడారి అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను అడ్డగోలుగా అమలు చేసేందుకు జగన్ ప్రభుత్వం కుట్రలు పండిందన్నారు ఒక్కసారి అవకాశం అడిగితే అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని అన్నారు నీతి అయోగ్ సూచనలను పక్కనబెట్టి స్వలబ్ధికై స్వలబ్దికై ఈ యాక్ట్ ను అమలు చేసేందుకు ద్వారా భూ పొంది తద్వారా సామాన్యులకు హక్కు లేకుండా చేసే చర్యలు చేపట్టిందన్నారు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు ఈ సమావేశంలో దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జి సీతం రాజు సుధాకర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు కార్పొరేటర్ ఉరుకూటి నారాయణ జిల్లా ఉపాధ్యక్షుడు గొంప సత్యనారాయణ మాజీ కార్పొరేటర్ కొప్పుల వెంకటరావు తదితరులు పాల్గొన్నారు సుధాకర్ గారికి పలాన దగ్గర పలానా మనలో ల్యాండ్ ఉంది నేను వెరిఫై చేసి నాకు పట్టా ఇవ్వండి మా తాత తండ్రి దగ్గర నుంచి వచ్చింది ఇవ ఈ కాగితాలు నా దగ్గర ఉన్నాయని చెప్తే ఆ టైటిల్ రెవెన్యూ ఆఫీసర్ దాన్ని రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఒక ఆఫీసర్కే మళ్ళీ అప్పీల్ చేసుకోవాలి సేమ్ గవర్నమెంట్ ఉన్న ఆఫీసర్కే సేమ్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్కి అప్పీల్ చేస్తే ఆ గవర్నమెంట్లో కూడా ఉన్నవాళ్ళు ఎట్లాగా దీన్ని మళ్ళీ అప్పీల్ని ఎలా చేస్తారు వాళ్ళు కూడా సేమ్ పద్ధతి నీకు చల్లదు బాబు ఈ భూమి నీకు సంబంధం లేదు నీకేమో కనెక్షన్ లేదని చెప్పి ఆ అప్పీల్ని కొట్టేసి ఏదైతే ని కొట్టేసారో ఆ భూమిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని తద్వారా ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో కబ్జా నాయకులు ఆ భూమిని కబ్జా చేయడానికి అవకాశం ఉంది ఇవాళ స్వయానా మీరు టీవీలో చూసారో లేదో టీవీ రమేష్ అనే ఒక ఐఏఎస్ రిటైర్డ్ ఈవేళ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు తన భూమికి టీఆర్ఓ ఆఫీసర్ని ఇదిగో నాకు పలాంటి చోట భూమి ఉంది నాకు పట్టాలు ఇవ్వండి అని పెడితే అతను రిజెక్ట్ చేశాడు అతను రిజెక్ట్ చేసి అప్పీల్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ కూడా అలౌ చేయలేదు సో అక్కడి నుంచి ఈ యాక్ట్ ప్రకారంగా మన కోర్టు కూడా వెళ్ళాలి లేదు మళ్ళీ స్టేట్ కమిటీ వేస్తారట మెంబర్స్ కమిషనర్స్ నచ్చిన కమిషన్ కమిటీగా పెట్టి ఆ కమిటీ డిసైడ్ చేస్తుందట మనకి ఆ చట్టం వర్తిస్తుంది ఆ భూమి అందా కాదని ఇది ఎంతవరకు న్యాయం అండి ఇది పైపతి ఇవాళ గున్న పాఠ పుస్తకాలను వేళ మీరు చూశారో లేదో ఎవరైనా రోరల్ భూములు ఉంటే తెలుస్తుంది ప్రతి పేజీలో సీఎం గారి ఫోటో భూమిది బాడీ సంబంధం ఏంటి భూమి మీద ఈ ఫోటోలు వేసుకోవడం ఏమిటి బ్యాంక్ వెళ్తే బ్యాంక్ కూడా అడుగుతున్నాడు సార్ ఈ ఫోటోలు ఉంటే మాత్రం మేము ఎలా చేయ ఇవి చల్లబోయ్ ఇంకొక విశేషం ఏమిటంటే మీకు రేపు రాబోయే రోజుల్లో మనం ఎవరైతే భూమి రిజిస్టర్ చేసుకుంటామో ఆ భూమి తాలూకా రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఒరిజినల్ గవర్నమెంట్ జరుపుకుంటాయట జరాక్లు మాత్రమే మనకి మనకిస్తారట దీనివల్ల ప్రమాదం ఏంటో తెలుసా అండి ఈ జరాక్స్ పట్టుకొని వెళ్ళి మనం ముందు మనం ఒక భూమి అమ్మేస్తాం సపోజ్ మన భూమి అమ్మేస్తాం శ్రీనివాస్కి ఏది జరాక్స్ మీద శ్రీనివాస్ ఏం చేస్తాడు ఇమీడియట్ గా అదే రోజు సత్యనారాయణ అమ్మేస్తాడు ఎందుకు ఒక రోజులో ట్రాన్సాక్షన్ అయిన తర్వాత ఆ ట్రాన్సాక్షన్ వెంటనే ఆన్లైన్లోకి ఎక్కదు అది మైనస్ అక్కడ మీకు ఆన్లైన్లోకి రావాలంటే అట్లీస్ట్ టూ డేస్ ఆ త్రీ డేస్ పడుతుంది పాత రోజుల్లో అయితే టైటిల్ మన దగ్గర లీడ్ ఉంటుండదు కాబట్టి టైటిల్ లీడు రిజిస్ట్రేషన్ అయినప్పుడు మనకి ఇచ్చేస్తాడు అమ్మేవాడు ఆ టైటిల్ లేకపోతే మనకు తెల్లదు అక్కడ రిజిస్ట్రేషన్ ఇంకొకటి అమ్ముదామంటే ఆల్రెడీ ఇది అమ్మేశారు కాబట్టి టైటిల్ లేదు కాబట్టి పుష్పం లేకుండా జరాక్స్ ఇస్తే ఎవడకు కొండ భూమి మీకు అర్థమైందండి ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర ఒరిజినల్ బుక్ ఉంటే ఒరిజినల్ టైటిల్ లీడ్ ఉంటే మీరు నమ్ముతారు అది పట్టుకొని మీరు రిజిస్టర్కి వెళ్ళి రీచార్జ్ చేసుకుంటారు ఆ టైటిల్ లీడ్ కూడా మనం తీసుకుంటాం వారికి అమ్మి వాడు మనకి ఇచ్చేస్తారు ఆ డాక్యుమెంట్తో పాటు పాటు కానీ ఈ రోజు జెరాక్స్ కానీ మనం వేస్తే ఈసీలో రికార్డ్ అవ్వదు వన్ డేకి ఈసీలో రికార్డ్ అయితే ఫోన్ రిజెక్ట్ చేస్తాం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీలో రిజిస్ నోట్ అవ్వాలంటే నాలుగు రోజులు ఐదు రోజులు పడుతుంది ఈ గ్యాప్ ఏం చేస్తారంటే మల్టీ లిటిగేషన్స్ అయిపోతాయి ఈ బ్రోకర్లు తయారయ్యి మీకేం పర్లేదు సార్ తర్వాత చూసుకుందాం మీరు కొనియాను సార్ సగం తక్కువ కొత్త సగం కానీ ఇంకోటి సార్ ఈ డబ్బులు సో దీని వలన ఈ చట్టం మొత్తం బోగస్ దీని రాష్ట్రంలో మరిన్ని ఈ భూ పెరిగిపోతాయి కుటుంబాల కుటుంబాలు కొట్టుకొని వస్తాయి ఈ చట్టం వల్ల సో దయచేసి మీ ద్వారా తెలియజేస్తున్న ప్రజలకి దయచేసి మీరు ఇప్పుడు కానీ ఈ మహానుభావుడికి బుద్ధి చెప్పకపోతే ఎన్నికల్లో ఈ చట్టాన్ని మళ్ళీ తిరగేసి మరగేసి మన నిత్యమేదే పరిస్థితి వస్తాయి రేపు పదమూడవ తారీఖున మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఇతనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది మనం ఈవేళ రాష్ట్రంలో హాయిగా పడుకోవాలంటే మన చేతిలో డాక్యుమెంట్లు ఉంటే బీరువాళ్ళు పెట్టుకుని ఎక్కడైతే పడుకుంటాం హాయిగా జరాక్స్ ఉంటే మన భూమి ఎవడెమ్మేస్తాడు ఎప్పుడు అమ్మేస్తాడో రోజుకోసారి రికార్డు వెదిరిపోవాలి ఎంత కర్మ మనకు రాకుండా ఉండాలంటే ఈ రాక్షస ముఖ్యమంత్రిని అర్జెంటుగా మన పదవిలోంచి దించకపోతే ఈ అప్పులతో పాటు ఈ బాధలతో పాటు మనకున్న కొద్దో గొప్ప భూము కూడా చేరిపోయే పరిస్థితి వస్తుంది కాబట్టి ప్రజల్ని చాలా అప్రమత్తంగా ఉండమంటున్నాను ముఖ్యంగా చదువుకున్న మధ్యతరగతి వాళ్ళు కానీ విద్యార్థులు కానీ లేకపోతే రైతులు కూడా తెచ్చుకోవాలి రైతుల వరకు కూడా వచ్చింది ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న రైతులు మీ భూములు మీ దగ్గర ఉండాలంటే ఇప్పటికే చాలా మంది వన్ బిల్ మార్చేడు ఆన్లైన్ మార్చాలంటే మీకు తెలుసు కదా ఆన్లైన్ చేతిలో గీమ్ ఉంటుంది అప్పుడు పెట్టేస్తాడు సంతకం ఎంఆర్ఓ కొద్ది టీస్ చేసిన అయిపోద్ది మూడో రోజు తీసేస్తాడు మళ్ళీ ఆన్లైన్ మనం దబ్బో తిపో మండమే